మంచి టేస్ట్ ఉందండి. ఇద్దరిగా లైవ్లోకి ఎవరన్నా వస్తే తింటూ మాట్లాడు.
షాప్లో కావాలా? నాకు 500. నేను వచ్చాను. రేపు బాక్స్ కట్టుకొని పారం ఇచ్చారు, పారం పట్టారు. ఇక్కడ ఎంత ఉన్నాయి చూడు.
కోడి గారు, లేదు లేదు, రేపు ఫైనల్ అయిపోతుంది. ఈరోజు మా సిట్టింగ్ అయింది, మాట్లాడింది. డెలివరీ పట్టుకుని లైవ్కి వచ్చి అది చూపించండి, నేను చెప్తాను.
ప్లేట్లో సమానంగా ఉందా?
మీరే చేసాను.
అదే మామూలుగా.
బాక్సులు వేసాను బాక్స్.
కొంచెం వెనకాల కనిపిస్తుందా?
కనబడుతుంది.
లైటింగ్.
కనబడుతుంది.
యాళ్ళ బ్రదర్స్ అంట షణ్ముఖ స్వీట్స్. వేసారు, ఎప్పుడు వేసారు, వేడి వేడిగా ఉంది. జిలేబీ కనిపిస్తుందా? చూసారా? పన్నీర్తో తయారు చేసిన జిలేబీ ఉంటుంది. టేస్ట్ చేద్దాం ఎలా ఉందో.
డ్యాన్స్ అని చెప్తారని ఇంట్లో డ్యాన్స్ 32 సంవత్సరాలు.
అది ఒక బౌల్ వస్తుంది. చూసి రాజమండ్రి.
లైన్.
ఇది పన్నీర్ అనే ఇంకా కలుపుతుంది.
పన్నీరు.
మళ్ళీ దాన్ని టైట్ అవ్వడానికి కొంత పడుతుంది.
పన్నీరు ఫ్రై అయిపోతుంది.
హలో, చేస్తానండి, ఒకళ్ళ దగ్గర ఉన్నాను, చేస్తాను. నేను ఫోన్ చేస్తాను, వేరే చోట ఉన్నాను, చేస్తాను.
కొంచెం ఎదరండి. ఎదర పాకం ఎలా కారుతుందో. బెల్లం పాకంతో కూడా చేస్తారా? ఓన్లీ పంచదార?
కావాలంటే ఆర్డర్
ఆర్డర్ ఇచ్చొచ్చా?
ఓన్లీ పంచదార.
కానీ చాలా టేస్ట్గా ఉంది.
మీకు నీతో అవుతుందని చేయండి.
ఏదో మొత్తం అంతా చూపించండి.
ఈ కాజాలు, ఇది మడత కాజా. స్వీట్స్ అన్నీ కొంచెం క్వాలిటీగా మంచి టేస్టీగా ఉన్నాయి. పన్నీర్ అయితే మాత్రం, పన్నీర్ జిలేబీ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. చూసారా, కాకినాడ గొట్టం కాజా స్పెషల్. చిట్టి చిట్టి కాజా, చిన్న కాజా. ఇది కూడా చిన్న కాజా, గొట్టం కాజా ఇది. ఇది మడత కాజా ఇప్పుడే వచ్చినట్టుంది, పాకం కారుతుంది. బూందీ ఇప్పుడే వచ్చిన ఐటమ్. చూసారా పాకం ఎలా కనిపిస్తుందో.
రసగుల్లా ఇప్పుడే తయారు చేస్తున్నారు లడ్డు. ఇది ఏం లడ్డు అండి? ఇది బందర్ లడ్డు అంటారు దీన్ని. కప్పుల లడ్డు అంట. మిక్చర్లు ఈ ప్యాకింగ్ అయి బయటికి వెళ్తాయండి. ఇవి ఆర్డర్స్ అండి ఇవి.
మన మూడు బ్రాంచ్లు సార్, మూడండి.
ఆర్డర్స్ అవి
గాంధీనగరంలో షాప్ ఉందండి ఇక్కడ, 50 బిల్డింగ్ సెంటర్ దగ్గర ఒకటండి.
50 buildings and Kakinada 50 building centre దగ్గర స్వీట్లు అలా తయారై వెళ్తున్నాయి.
మూడు బ్రాంచ్.
దానికి సంబంధించిన బాక్సులు చిన్న చిన్న కాజాలు ఎక్కువ వెళ్తున్నట్టున్నాయి ఇక్కడ. ఒకరోజు మళ్ళీ ఫుల్ వీడియో చేసి తయారీ కూడా చేసి మనం పెడదాం మన సబ్స్క్రైబర్స్ కోసం. ఇది కొత్త రకం ఐటమ్. ఇది ఏంటండి లడ్డు? ఇది
మోతీచూర్ లడ్డు.
మోతీచూర్ లడ్డు బయటికి వెళ్తున్నట్టుంది. వేరే షాప్కా?
అదే చేస్తాను.
వేరే షాప్కి తయారీ అంతా ఇక్కడండి. కానీ ఎక్సలెంట్ ఏంటంటే పన్నీర్ జిలేబీ మాత్రం ఎక్సలెంట్. ఇక్కడ మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీకు వాళ్ళ నెంబర్లు కావాలంటే అదిగో స్క్రీన్ మీద ఉన్నాయి. మీరు పన్నీర్ జిలేబీ బెల్లంతో కానీ తేనెతో కానీ ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీరు తేనెతో కూడా ఉంది కదండి ఇది పన్నీర్ జిలేబీ?
తింటూ ఉంటుందండి బెల్లం అన్నీ.
బెల్లంతో ఉంది.
మా దగ్గర కూడా వెళ్తుంది సార్ కరెంట్ పోయిన రోజు.
ఆహా, మీరు మామూలు జిలేబీ రొటీన్ అయిపోయింది, ఇది పన్నీర్ జిలేబీ.
మీ నెంబర్ ఇస్తే.
నేనైతే ఎక్కడ తినలేదు, ఈ షాప్ ఫస్ట్ టైం చూసి వచ్చాను. ఈ తయారీ జిలేబీ వేసే విధానం కూడా డిఫరెంట్గా ఉంది. కేక్కి సంబంధించిన దాంతో వేస్తున్నారు వీళ్ళు. ఓకే సబ్స్క్రైబర్స్, మళ్ళీ కలుద్దాం. Thank you, bye bye.